రండి, ఆరాధన వాక్యంగా మనం ధ్యానం చేసిన 139వ కీర్తన 17వ చరణం నుండి ఒకసారి ధ్యానం చేస్తే అందులో ఉన్న సత్యం ఏంటో మనకి అర్థమవుతుంది. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటి లెక్కించదననుకుంటున్నా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొని ఉంటిన ఇకను నీ యొద్దనే ఉందును. ఇక్కడ భక్తుడు పాడుతున్న రెండు చరణాలు ఇవి. ఈ రెండు చరణాలు మనకేం చెబుతున్నాయంటే, నీ నా ఆలోచనలు కాదు, నీ మీద నా మీద ఉన్న ఆలోచనలు, నీ మీద నా మీద కొన్ని కొన్ని ఆలోచనలు ఆ దేవునికి ఉన్నాయి అని చెబుతాను. ఎందుకు భక్తుడు ఈ మాట పలికాడు? స్నేహితులారా, ఇలా వినండి. మనకు జన్మించిన పిల్లలు ఉన్నారు కదూ, ఆ పిల్లలు పుట్టినప్పుడు తల్లిగా తండ్రిగా మన ఆలోచనలు ఏంటి? మనం ఏమని ఆలోచిస్తాం? మనము మా అయితే ఆ పిల్లల మీద అధికారం ఎంతకాలం ఉంటుంది మనకు? ఎంతకాలం? మనం ఉన్నంత వరకు కాదండి, చచ్చే వరకు కాదండి, వాళ్ళు చచ్చే వరకు కాదండి. వారు వయసుకొచ్చి వివాహం అయిన తరువాత, వారి కుటుంబంగా ఏర్పడిన తరువాత తల్లిదండ్రులకి ఇక వారి మీద బాధ్యత ఉండదు. తల్లిగా తండ్రిగా ఉన్నప్పుడు పెంచాల్సిన వయస్సుకు పెంచిన తరువాత ఒక కుమార్తెనైతే ఒక అయ్య చేతిలో పెట్టినప్పుడు, అమ్మా మీరు జీవించండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి అని చెప్పడం. ఒక కుమారుడికి వివాహం చేస్తే కుమారుని ఒక కుటుంబంగా చేసి నీకు తల్లిగా తండ్రిగా ఉంటాం, కానీ నీ కుటుంబానికి ఓ తల్లిగా తండ్రిగా నీవే ఉండాలి నాయనా, నీకు దేవుడు తండ్రిగా ఉన్నాడు అని చెప్పి ఆ కుమారుని ఒక కుటుంబముగా సిద్ధపరిచి పక్కన పెట్టడం తల్లిదండ్రుల బాధ్యత. లేదు ఎప్పుడు నా దగ్గరే ఉండాలి, నా చేతి కిందే ఉండాలి, నేను చెప్పినట్టే చేయాలి అనుకోవడం తల్లిదండ్రులు ప్రేమ అయి ఉండొచ్చు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకు అలా కరెక్ట్ కాదు అన్నానంటే, దేవుని మాట తను వయస్సుకొచ్చిన తరువాత తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుంటాడు. తల్లిని తండ్రిని విడిచి భర్తను హత్తుకోవాలి. ఇది అంటే తల్లిదండ్రులను విడిచిపెట్టేమని, అనాథలుగా వదిలేమని, ఏదో వృద్ధాశ్రమంలో చేర్చేమని కాదు. తల్లిదండ్రుల బాధ్యత, తల్లి ఉన్నంత వరకు తండ్రి ఉన్నంత వరకు వారి బాధ్యతను చూడాలి. ఇది కుమారుడిగా కుమార్తెగా వారి బాధ్యత.
కనుక ఆ బాధ్యతను విస్మరించకుండా నీకంటూ ఒక కుటుంబం ఉంది అని చెప్పి మనము కుటుంబంగా సిద్ధపడ్డము, అది మనకు మంచిది. స్నేహితులారా, మనము సర్వసాధారణంగా మన దగ్గర ఒక 20 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోయే బిడ్డల ఎడల మన ఆలోచనలు ఎలా ఉంటే, నా కొడుకు ఓ మంచి పొజిషన్లో ఉండాలి, నా కుమార్తె ఓ మంచి పొజిషన్లో ఉండాలి, నా కుమారుడైనా నా కుమార్తె అయినా సరే అందరికీ ప్రయోజనకరంగా ఉండాలి తప్ప అందరి చేత చేదరించుకునేదిగా ఉండకూడదు అని చెప్పి సర్వసాధారణంగా ప్రతి తల్లి తండ్రి కూడా భావించే భావన. నా కుమారుడు ఈ ఎడ్యుకేషన్లో వెళ్తే, ఈ చదువు చదివితే ఈ ప్రయోజకుడిగా మారతాడు, ఇలాంటి ఉద్యోగం వస్తుంది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎలాంటి పరిస్థితులైనా తట్టుకుని నిలబడతాడన్న సర్వసాధారణమైన తలంపు తల్లిదండ్రులుగా మనకుంటుంది. అదే వైఖరిలో తండ్రి అయిన దేవుడు నిన్ను కొని తన ప్రాణము పెట్టి నిన్ను నన్ను కొన్న ఆ దేవుడు నీ ఎడల నా ఎడల కొన్ని తలంపులు కలిగి ఉన్నాడు, కొన్ని ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. ఇప్పుడు మనము కొంతమంది తల్లిదండ్రులను కుటుంబాలను చూస్తే ఈ చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు బాబు నీవు సరదాగా అలా బయటికి వెళ్ళి రాని ఏ తల్లి అయినా తండ్రి అయినా పంపిస్తారా? పంపరు. కనీసం స్కూల్ నుండి పిక్నిక్ వెళ్తున్నారు, పార్క్ వెళ్తున్నారు, ఎగ్జిబిషన్కి వెళ్తున్నారు అంటేనే ఒకటికి 10 సార్లు ఆలోచించి పంపనా వద్దా, పంపించాలా వద్దని ప్రతి తల్లి తండ్రి కూడా ఆలోచన చేస్తారు. కనీసం చిన్న ఎగ్జిబిషన్ కూడా పంపడానికి ఇష్టపడరే. ఆడపిల్లలను ఒంటరిగా పంపడానికి ఇష్టపడరే. ఎందుకని? వారి మీద మనకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. నా కుమారుడి ఎడల కొన్ని ఆలోచనలు నాకుంటాయి, నా కుమార్తె ఎడల నాకు కొన్ని ఆలోచనలు ఉంటాయి. అలాగునే ప్రియమైన తల్లి తండ్రి, నీ ఎడల నా ఎడల మన అందరి ఎడల మన పరమ తండ్రి అయిన దేవునికి కొన్ని ఆలోచనలు, కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. ఈ ఆలోచనలు, ఈ ఉద్దేశాలు నీకు నాకు తెలిస్తే ఆయన ఉద్దేశాలను బట్టి ప్రభుని మహిమపరచకుండా ఉండలేము. ప్రభువుని మహిమపరచకుండా ఉండలేం. ఆయన ఏమంటున్నారంటే, నీ దేవా నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి అని మాట్లాడుతున్నారు. పరమ తండ్రి అయిన దేవుడు నీ ఎడల నా ఎడల మన ఎడల కొన్ని ఆలోచనలు కలిగి ఉన్నాడు, కొన్ని తలంపులు కలిగి ఉన్నాడు. మనమేమనుకుంటామంటే, లేదు లేదు నీ తలంపులు నీ దగ్గర పెట్టుకో, నా ప్లాన్లు నాకున్నాయి అంటే. మన ప్లానులు అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తరువాత, అమ్మా నువ్వు చెప్పావు, నానా నువ్వు చెప్పావు, ఏమండి మీరు చెప్పారు, ఏంటండి నా పరిస్థితి ఎలా అయ్యింది, నన్ను క్షమించండి అని అప్పుడు మరలా ప్రాధేయపడి క్షమాపణ అడిగి మరలా ఇంటికి వచ్చినట్టుగా మనకు కొన్ని దెబ్బలు తగులుతాయి చూశారు. మన ఆలోచనలు పడి వెళ్ళి ఇలా చేద్దాం, ఇలా చేద్దాం, ఇక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్దాం అని అనేక ఆలోచనలతోటి వెళ్ళి మనము అనేక తిప్పలు పడతాం కాదు. ఎలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మన తల్లిదండ్రులైతే నా మాట వినకుండా వెళ్ళావు కదా, నీ బ్రతుకు నువ్వు బ్రతుకని చేదరించుకున్న వారు ఉంటారేమో. దేవుని మాటను ధిక్కరించి మనము వెళ్ళిపోయినప్పుడు మరలా దేవుడా నా ప్రభువా నన్ను క్షమించని ప్రభు దగ్గరికి వస్తే ఆయన ఏమంటాడో తెలుసా? రెండు చేతులు చాపి, నా కుమార్తె, నా కుమారుడా రా, నా ఆలోచనలు ఎంత గొప్పవో నీకు చూపిస్తాను, వచ్చి నా హృదయం మీద ఒదిగిపో. కష్టాలతో ఉన్నావు కదూ, వేదనలతో ఉన్నావు కదూ, బాధతో ఉన్నావు కదూ, ఆ బాధలన్నిటినీ మరచి నా హృదయం మీద చేద తీరు నా కుమార్తె అని ఆయన మాట్లాడతాడు. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, నీ తలంపులు మన తలంపులు దేవుని తలంపులు వంటివి కాదు. మన తలంపులు మన ఆలోచనలు అన్నీ కూడా ఈ స్థాయిలో ఉంటే దేవుడు నీ ఎడల నా ఎడల మన ఎడల పెట్టుకున్న తలంపులు ఈ స్థాయిలో ఉంటాయి. ఆకాశము కన్నా ఎత్తైనవి ఆయన ఆలోచనలు. ఆకాశము కన్నా ఎత్తైన ఆలోచనలు నీ ఎడల నా ఎడల కలిగి ఉన్నాడు. ప్రియమైన స్నేహితులారా, ఆయన కలిగిన తలంపులు ఉద్దేశాలు ఎలాంటివో చెప్పలేం. మన తల్లిదండ్రులుగా మన బిడ్డల మీద ఎన్ని ఆలోచనలు పెట్టుకుంటాం. వాడు మన మాట వినే వరకు, వయసుకు వచ్చే వరకు, పెళ్ళయ్యే వరకు, ఉద్యోగం వచ్చే వరకు మన ఆలోచనలు ఉంటాయి. తరువాత మన ఆలోచనలు ఉండవు. కానీ దేవుడు మన మీద పెట్టుకున్న ఆలోచనలు ఎంత గొప్పవంట చూడండి. 18వ వచనం, ఆ తలంపుల లేక ఆ ఆలోచనలు వాటన్నిటినీ లెక్కించదని అనుకుంటున్నా అవి ఇసుక కంటే లెక్కకు ఎక్కువై ఉన్నాయంట. స్తోత్రం చెప్దామా? నీ నా మన ఎడల పుట్టినప్పటి నుండి మనం ఈ లోకం నుండి వెళ్ళే వరకు, అనగా మరణించే వరకు కూడా ఆయనకు నీ మీద నా మీద ఒక ఉద్దేశం ఉంది, ఒక ఆలోచన ఉంది. ఈ ఆలోచనలను మనము లెక్కించడానికి మనకు లెక్కకు సరిపోవంట. ఒక ఇసుకను, ఒక దోసెట్లో ఇసుకను తెచ్చి ఆ ఇసుక రేణువులను లెక్కెట్టమంటే మనం లెక్కెట్టగలమా? లెక్క పెట్టలేం మనం. ఆ ఇసుక రేణువులను మనం ఎలాగైతే లెక్కించలేమో, దేవుడు నీ ఎడల నా ఎడల అంత గొప్పదైన ప్రణాళికలు కలిగి ఉన్నాడటండి. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, ప్రభు చిత్తమైతే ఎప్పుడైనా ఆయన తలంపులు ఎలాంటివి అన్నవి మీతో పంచుకుంటాను. నేను ఆ తలంపులు ఎన్ని అని చూస్తేనే నాకు 180 తలంపులు బైబిల్ గ్రంథంలో తెలిసినాయి. ఇంకా సగం చదివితే ఇంకెన్ని తలంపులు వస్తాయో. ఇప్పుడు ఈ 180 తలంపులు మాట్లాడను, కానీ ఆయన ఎన్ని తలంపులు కలిగి ఉన్నాడంటే మనం ఎంత గొప్ప ధన్యులు ఆయన దృష్టిలో.
ఆయన దృష్టిలో ఎంత విలువైన వారము, ఎంత ధన్యకరమైన జీవితం మంది. ఎలాంటి ఆలోచనలతోటి దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటే కొంతమంది నీ మీద నా మీద బురద జల్లేవారు ఉంటారండి, లేనిపోని అబండాలు వేసేవారు ఉంటారండి. వారిని చూసి దేవుడు ఏమంటున్నాడో చూడండి ఒకసారి. 20 వచనం చూడండి, 19వ వచనం నుండి. దేవా, నీవు భక్తిహీనులను నిశ్చయముగా సంహరించెదవు, నరహంతకులారా నా యొద్ద నుండి తొలగిపోవుడి. వారు దురాలోచనతో నిన్ను గూర్చి పలుకుదురు, మోసపుచ్చుటకై నీ నామమును బట్టి ప్రమాణము చేయుదురు. యెహోవా నిన్ను ద్వేషించు, యెహోవా అంటున్నారు, నిన్ను ద్వేషించు వారిని నేనును ద్వేషించుచున్నాను కదా, నీ మీద లేచు వారిని నేను అసహించుకొనుచున్నాను కదా. స్తోత్రం చెప్దామా? ఎంత మంచి మాట. ఎలాంటి తలంపు కలిగి ఉన్నాడండి ఆయన. నీ శత్రువులు నీ మీద అనేక నిందలు వేసినప్పుడు దేవుడు అంటున్నాడట, నీ మీద లేనిపోని నిందలు వేశారు కదా, నిన్ను సంహరించడానికి కత్తి దూశారు కదా, అనేక రీతులుగా నీ మీద నీవు నాశనమైపోవాలని యెహోవా నామము పేరిటే ప్రమాణం చేశారంట. కొంతమందికి ఇది బాగా అలవాటండి. వారి బ్రతుకు బలహీనమైన బ్రతుకు, వాక్యానుసారంగా ఉండదు, వారి మాట వాక్యానుసారంగా ఉండదు. కానీ వారు మాట్లాడే మాటలు ఎంత భక్తి భావనతో మాట్లాడతారో. నేనే గనక దేవుని సేవకుణ్ణైతే, నేనే గనక ఉంటే, దేవుని నా మాట వింటే గనక రేపటి కాలానికి ఇలాగ అయిపోద్దని శపిస్తుంటారండి. దేవుని మాట శపించడానికి కాదు. శాపవచనాలు మన నోటంట, క్రైస్తవుని నోటంట రాకూడదండి. కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే, మన మాట విన్నారనుకోండి, మనము ఎన్ని తప్పులు చేసిన ఎదుటోడికి ఏమాత్రం చివుక్కుమందం. నా మాట మీకు అర్థమైందా? నన్ను ప్రేమించేవారు, నేను ప్రేమించేవారి మధ్య ఏదున్నా సరే, ఎలా మాట్లాడినా, ఎన్ని తప్పులు చేసినా సరే అస్సలు ఏమీ ఉండదు, ఏ బాధ ఉండదు, ఏ వేదన ఉండదు. అదే ఒక్కసారి మాట వినలేదనుకోండి, నన్ను కాదని వెళ్ళాడా, నన్ను కాదని వెళ్ళిందా, నా అవసరం లేదా, చూద్దాం ఎంతకాలం ఉంటుందో, ఎంతకాలం ఉంటారో, ఇలాంటి మాటలు మన నోట రాకూడదు. నిన్ను వేధించిన వారిని సహితం ప్రేమించాలని బైబిల్ చెప్తుంటే, నిన్ను ద్వేషించిన వారిని నువ్వు ద్వేషిస్తే అన్యునికి నీకు నాకు తేడా ఏముంది? లేదండి. ఆయన మన ఎడల పెట్టుకున్న ఓ తలంపు ఏంటో తెలుసా? ఆయన ఎలాగైతే ప్రేమించాడో నువ్వు ఎదుటి వారిని అలాగే ప్రేమించాలి.
ఆయనను దూషించిన వారిని సహితం ఆయన ప్రేమించినట్టుగా ఆయనను ఎరిగిన మనము ఆయనను ప్రేమించాలి, ఎదుటి వారిని ప్రేమించాలి. నీ తల్లిదండ్రులే, నీ తోబుట్టువులే, నీ బంధువులే, నీ కొలీగ్సే పనిచేసే చోటే అనేక రీతులైన వ్యతిరేకతలు వచ్చినా నీవు చింతపడొద్దు, వేదన పడొద్దు. ఆయన ఏమంటున్నాడో తెలుసా? చూడండి ఒకసారి. యెహోవా అంటున్నారు, నిన్ను ద్వేషించును వారిని నేను ద్వేషించుచున్నాను, నీ మీద లేచి వారిని నేను అసహ్యించుకొనుచున్నాను. గడిచిన వారం మరణం గురించి మాట్లాడుతూ రెండవ మరణంలో ఈ జాబితా వారు ఉంటారని చెప్పాం. ఎవరు వారు? అసహ్యులు ఉంటారంట. ఎవరు? రెండవ మరణంలో అసహ్యులు ఉంటారంట. దేవుని చేత అసహింపబడే వారు అందరూ కూడా రెండవ మరణంలో ఉంటారు. దేవుని చేత అసహింపబడే వారిగా మనం ఉండకూడదు. నీ మీద నా మీద అన్యాయంగా లేచు వారిని ఆయన అసహించుకుంటాడట. ఆయన మన పక్షాన్న యుద్ధం చేసే మన దేవుడు ఉండగా మనకెందుకు దిగులు? మన పక్షాన న్యాయము తీర్చే న్యాయ తీర్పరి ఉండగా ఎందుకు మనకు చింత? మన పక్షాన మన దేవుడు పోరాడుతూ ఉండగా ఎందుకు వేదన? లేదండి, లేదు. మనకు ఇటువంటి పరిస్థితి ఉండడానికి వీల్లేదు. కనుక మన దేవుడు మన ఎడల అనేక తలంపులు కలిగి ఉన్నాడు. ఆ తలంపులను బట్టి మనము ధైర్యంగా జీవిద్దాం. మనము ఆయన తలంపులను ఎరగాలి అంటే చివరిగా అంటున్న మాట ఏమిటంటే, నీ కాయాసకరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. ఈ మాట మనం ధైర్యంగా చెప్పినప్పుడు ఆయన అంటాడు, నీవు నేను నడిపించే మార్గంలోనే నడుస్తున్నావు కాబట్టి నీవు అధైర్యపడకు, నా ఆలోచనను బట్టి నీవు వెళ్తున్నావు అంటాడు ఆయన. ఆయన తలంపును బట్టే మనం నడవాలి. అది మనకు శ్రేష్టమైన శ్రేయస్కరమైన జీవితముగా మారుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ప్రియమైన స్నేహితులారా, మనము ఆరాధన చేద్దాం. మోకరించండి.